అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. నిన్నీయాల ఏది నిజమో ఏది అబద్ధమో నమ్మకుండా అయిపోయింది. ఎంత జల్దిగా మీదికి పోయి సెలబ్రిటీలు అవుతుండ్రో అంత జల్దిగా పట్టున కింద పడతాండ్రు. మన jani master కథ గట్లనే అయింది. ఇక ఇప్పుడు ఫేమస్ యూట్యూబర్ హర్ష సాయిది కూడా గదే స్టోరీ అయింది. harsha sai అంటే యూట్యూబ్ చూసేటోళ్ళ దాంట్లో తెలియనోళ్ళు ఉండరు. మందికి పైసలు ఇచ్చే వీడియోలతోటి మస్తు ఫేమస్ అయిపోయిండు. మరి ఆ పిల్లగానికి పైసలు ఏడికేలు వస్తున్నాయో తెలియదు కానీ అడ్డగోలుగా పైసలు వంచేటోడు. పెద్ద టీమును పెట్టుకొని పెద్ద పెద్ద కెమెరాలు సెటప్ చేసి పెద్ద లెవెల్లో వీడియోలు తీస్తుంటాడు. ఓసారి ఫ్రీ పెట్రోల్ బంక్ ఆఫర్ అని కూడా పెట్టి సంచలనం రేపిండు. ఇట్లా తక్కువ రోజుల్లోనే ఎక్కువ పాపులర్ అయిండు. ఆ ఫేమ్ తోటి మెగాలో డాన్ అని ఒక సినిమా కూడా తీసిండు. దానికి డైరెక్టర్ హీరో కూడా హర్షనే. ఇక దాంట్లో హీరోయిన్ ఉన్న పిల్లనే సినిమాకు ప్రొడ్యూసర్. ఆమెనే ఇప్పుడు హర్ష మీద కేసు పెట్టింది. నన్ను ఖరాబ్ చేసి వీడియోలు తీసిండు, సినిమా రైట్స్ ఇయ్యకుంటే వీడియోలు బయట పెడతా అని బెదిరిస్తుండని ఫిర్యాదు ఇచ్చింది. అయితే హర్ష సాయేమో అవన్నీ అబద్ధాలు, ఆమెనే నా ఎంట పడ్డది, నేనే ఆమెను బ్లాక్లో పెట్టినా, ప్రేమించుమన్నది, పైసలు అడిగింది, నేను రిజెక్ట్ చేసిన, కోపంతో నా మీద కేసు పెట్టింది అని చెప్పుకొచ్చిండు. కానీ ఆ పిల్ల వకీలేమో అవన్నీ అబద్ధాలు, ఇంటికి తోలుకపోయి కూల్ డ్రింకుల మత్తు మంది ఇచ్చి అంగడి చేసిండు, సినిమాకు రెండు కోట్లు తీసుకొని దగ్గర పెట్టుకుండు, ఏకాంతంగున్న వీడియోలు తీసి బెదిరిస్తుండు అని చెప్పుకొస్తాండు. harsha sai మాత్రం పోలీసుల విచారణలో అన్ని బయటపడతాయి, అప్పుడే నిజమేందో తెలుస్తుంది అని అంటాండు. ఇక నిన్నయాల ఇటువంటి యూట్యూబర్లు గింతంత పేరు రాగానే నా అంతటోళ్ళు లేడని బిల్డప్లు కొట్లి ఇట్లా అందరి ముంగట పల్టీలు కొడతాండ్రు. కష్టపడి ఇల్లు కట్టి తపదాయి కాలబెట్టినట్టు ఆడోళ్ళ జోలికి పోయి ఆగమైతాండ్రు.